Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు వీడియోలో మనము కాలర్ ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. అదేవిధంగా ఇప్పుడు యాపిల్ కట్ కుడుతున్నాను చూడండి. ఈ విధంగా కుట్టాలి యాపిల్ కట్. కొంచెం సన్నగా మడుచుకుంటూ ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. ఆ విధంగా చూసుకుంటూ వేసుకోవాలండి. ఆ విధంగా వేసుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత స్టైల్గా అనిపిస్తుంది యాపిల్ కట్. వీడియోలో చూపించినట్టు ఆ విధంగా ఒక చేయి పై ముందరికి ఒక చేయి వెనకాల పెట్టుకొని ఈ విధంగా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఒకసారి అయిపోయింది కదా, ఇప్పుడు రెండోసారి మడిచి కుట్టాలి. చూడండి ఏ విధంగా మడుచుతున్నాను. సేమ్ ఇంతకుముందు ఫస్ట్ మడిచినట్టే ఇప్పుడు కూడా ఇంకొక మడత మడవాలి రెండుసార్లు. ఇలా చేయడం వల్ల పోగులు అనేది పోకుండా ఉంటుంది. అలాగే ఒక చేయి వెనకాల పెట్టి ఒకటి ఈ విధంగా చేయాలి. ఆ విధంగా రెండోసారి కూడా కుట్టుకోవడం వల్ల పోగులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు యాపిల్ కట్ కుట్టడం అయిపోయింది కదా, ఇప్పుడు కాలర్ ఎలా అయిపోద్దామో చూద్దాం. కాలర్ అటాచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు పార్ట్స్లు ఈక్వల్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పట్టుకొని సెంటర్ పట్టుకొని ఈ విధంగా ఒక సైడ్ నుంచి చూసుకోవాలి. ఈ విధంగా చూడాలి. చూసి కాలర్ కంటే ఒక రెండు పాయింట్లు తక్కువ కట్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ వచ్చే విధంగా కట్ చేయాలి రౌండ్గా. చూడండి రౌండ్గా ఏ విధంగా ఉందో షేప్. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా కట్ చేసుకోవాలి.
కాలర్ అటాచ్ చేయడం జరుగుతుంది చూడండి. ఫస్ట్ మనం కాలర్ రెడీ చేసుకొని ఉంచుకుంటాం కదా, దానికి ఒక లైన్ కొట్టుకుంటాం కదా పెన్నుతో, ఆ లైన్ లోపలికి వెళ్ళి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మధ్యలో చూసుకోవాలి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఆ సెంటర్ కచ్చికలు కలవాలి. లాస్ట్లో కూడా అలా కలవడం వల్ల లాస్ట్లో ఎక్కువ పెరగకుండా ఉంటుంది, సేమ్ ఈక్వల్ వస్తుంది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఒక సైడ్కి వెళ్ళి వేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ కొనలు ఉన్నాయి కదండి, ఆ కొనలు బయటికి వెళ్ళకుండా చూడాలి, అప్పుడే స్టైలిష్గా ఉంటుంది. Please subscribe my channel. చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, కాలర్ అటాచ్ చేయడం జరిగింది.